ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్డు ఆమదాలవలస సమీపంలోని పరిస్థితి. ఏడు కిలోమీటర్ల రోడ్డు వేయడానికి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏదైనా ఈ కాంట్రాక్టర్కి శ్రీకాకుళం జిల్లాలోని భారీ ప్రాజెక్టులు కానీ లేదు ఇండియన్లోని నేషనల్ హైవేస్ కానీ ఏమైనా అప్పచెప్తే ఒక జీవిత కాలంలో ఒక వంద కిలోమీటర్ల వరకు ఎలాగైనా పని చేస్తే వేసేయగలుగుతాడు. ఎందుకంటే అంత స్పీడు వర్క్ ఇది. ఏదైనా కారణం కావచ్చు, బిల్లు కానియచ్చు, ఇంకోటి కానివచ్చు, కానీ కాంట్రాక్టర్ రెప్యుటేషన్ దెబ్బతినేటటువంటి పనులు. అలాగే రోడ్డు మీద ఈ ఏవైతే ఇటువంటి రోడ్డు హోల్డింగ్ మధ్యలో డివైడర్లు ఎక్కడికక్కడే ఒక ప్రతి ఇంటికి కనీసం ఒక యాభై మీటర్లు కూడా దాటకుండానే వేసేయడం, పూర్తిగా నిబంధనలకి కొన్ని అయితే అనుగుణంగా విరుద్ధంగానే ఉన్నాయి, ఏవి అనుగుణంగా అయితే లేవు. రోడ్డు సైడ్ బెరములు కానీ ఏవీ లేనటువంటి పరిస్థితి, పని అయితే పూర్తి పూర్తి అవ్వని పరిస్థితి. కానీ ఆమదాల వలస ఏదో ఈ ఒక ఆ టైంలో గాంధీ లేకపోతే మరి కొన్ని కొన్ని వేల మంది స్వాతంత్ర సమరయోధులు స్వాతంత్రం తెచ్చినప్పుడైనా ఎంత గర్వపడరు ఈ రోడ్డుకి. ఇది మా ఆమదాల వలస ప్రజల దుస్థితి, మా దుస్థితి. మామ అల్లుళ్ళ అధికార దాహానికి, ధన దాహానికి దోచుకోవడానికి మీద ఉన్న దృష్టి నియోజకవర్గానికి అభివృద్ధి మీద ఉంటే ఎప్పుడో ప్రజల జీవితాలు బాగుపడేవి, మా జీవితాలు ఈ ఆమదాలవలస నియోజకవర్గ పరిస్థితి కూడా బాగుపడేది. మా ఈ ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్డుకి ఇంకా దరిద్రం అయితే వదలట్లేదు. శంకుస్థాపన రాయి ఏమని చేశారో కానీ ఆనాడు ఐదు సంవత్సరాలు ఈ రోడ్డు గురించి మాట్లాడి రోడ్డు గురించి పోరాడితే సరిపోయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత ఆరు నెలల్లో వేయిస్తామన్నాడు కూటమి ప్రభుత్వం తర్వాత ఆమదాలవలస ఎమ్మెల్యే. ఆరు నెలలు కాస్త పదమూడు నెలలు అయింది, పదమూడో నెలలో అడుగు పెట్టబోతున్నారు. ఈ మధ్యలో చూస్తే ఎక్కడ దరిద్రం అక్కడే ఉంది. కానీ ఈ రోడ్డు వస్తువులు కనీసం సైడ్ బెరములకు కానీ ఏమీ లేదు. ఎక్కడ షాపులు అక్కడే ఉన్నాయి, ఈ రోడ్డు ఇక్కడే ఉంది. ఇంకా తాత్కాలికంగా ఎప్పటికప్పుడు పనిచేసినట్టే ఉంటుంది. మరి ఐదు సంవత్సరాలు ఇలాగా ఏదో పని చేసేసరికి మళ్ళీ ఒకవైపు నుండి ఊడిపోద్ది, అప్పటికే పూర్తి చేస్తారేమో. కనీసం ఒక సమయంలో పూర్తి చేసినా బాగుండేది. ఇంకా మనకి ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్డు దరిద్రం ఎప్పుడు వదులుతుందో ఏంటో అదే అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం.